నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ మల్లన్నపై క్లారిటీ ఎప్పుడో ఇచ్చింది. బీసీలకు అన్యాయం చేసేది బీసీ లీడర్లే అని స్పష్టంగా చెప్పింది. రెడ్డీలను విమర్శిస్తే ఎలక్షన్స్ గెలవలేరని స్పష్టంగా చెప్పింది. ఒక ఆర్థికంగా, సామాజికంగా పొలిటికలీ స్ట్రాంగ్ కులాలను ఒంటరిగా ఢీకొంటే దాని పరిణామాలు ఇలాగే ఉంటాయని మన ఛానల్ మల్లన్న గురించి చాలా స్పష్టంగా ఉన్నది ఫస్ట్ నుంచే. ఇవాళటి పరిణామము ఊహించని పరిణామం కాదు. ఇప్పుడు క్వశ్చన్ ఏమంటే, మల్లన్న ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? ఈ కాంగ్రెస్ నుంచి సస్పెన్షన్ మల్లన్న కొని తెచ్చుకున్న ఒక విషయం, కోరి తెచ్చుకున్న ఒక విషయం. ప్లాన్ ప్రకారమే కాంగ్రెస్ ఎంట్రీ. అనుకోకుండా కాంగ్రెస్ తనకు ఎమ్మెల్సీ కట్టబెట్టడం, ఎమ్మెల్సీ పోస్ట్లో ఉండి సంపాదించుకోకపోవడం, సంపాదనకు మార్గాలు మూసుకుపోవటం ఎమ్మెల్సీ మల్లన్నను బాగా కుంగదీసింది. ఫ్యానుపై న్యూస్ పేపర్లు అతికిచ్చి వార్తాపత్రికల న్యూస్ చదివి దాన్ని వెటకారంగా, అసహ్యంగా లాంగ్వేజ్ జోడించి kcr భాషను తాను వాడుకొని kcrకి బద్ద వ్యతిరేకిగా, ఏకైక ఛాలెంజ్ చేసే వ్యక్తిగా మల్లన్న ధైర్యంగానే ఈ స్టెప్ తీసుకున్నాడు.
ఎప్పుడు తన పాపులారిటీ పార్టీలకు అతీతంగా పెరిగింది అని ఒక్కసారి తెలుసుకున్నాడో తన ఆర్థిక పుష్టి వైపు దృష్టి మరల్చాడు. అంటే ఏ పార్టీ పార్టీ ఇమేజెస్ కన్నా తన ఇమేజ్ సోషల్ మీడియాలో బాగా పెరిగింది అని ఎప్పుడు మల్లన్న తెలుసుకోగలిగాడో అప్పుడు ఇక ఆర్థికంగా ఎదగక తప్పదు అని కొన్ని బలమైన అడుగులే వేశాడు. బీజేపీలో చేరినట్టే చేరి బయటికి వచ్చాడు. ఎందుకంటే బీబీ బీజేపీ భావజాలాలు తీన్మార్ మల్లన్న దాని ఆకర్షితుడై బీజేపీలో ఉంటే ఆయన బీసీలో డైరెక్ట్గా పోలేడు. బీజేపీలో కూడా ఈ బ్రాహ్మణిజం ఎక్కువ ఉంది అని గ్రహించిన మల్లన్న ఈ హిందుత్వ నినాదాన్ని పట్టుకుంటే బీసీలలో పేరు సంపాదించలేము అనే ఒక గట్టి భావన ఉన్న మల్లన్న తన వ్యూహం మార్చుకొని కాంగ్రెస్ వైపు దృష్టి మరల్చి కాంగ్రెస్లో చేరి అనుకోకుండా ఎమ్మెల్సీ అయి, కాంగ్రెస్ మల్లన్నను ఎందుకు ఎమ్మెల్సీ చేసింది అంటే పదవి ఇవ్వటం వల్ల కాంగ్రెస్ గవర్నమెంట్ని విమర్శించలేడు అనుకొని కాంగ్రెస్ మల్లన్నకు పోస్ట్ కట్టబెట్టింది. కానీ పాపం కాంగ్రెస్కి తెలియని విషయం ఏమంటే మల్లన్నకు పొలిటికల్ పోస్టుపై మోజు లేదు. అది మల్లన్న ఎప్పుడు తెలుసుకున్నాడు అంటే తనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా అడ్డుకున్నప్పుడు మల్లన్నకు అర్థమైంది, ఇక మనము ఎమ్మెల్యే పోస్ట్ కోసం ఎమ్మెల్యే పదవి కోసం పాకులాడే కన్నా డబ్బులు దండుకునే పనిలో పడితే ఆర్థికంగా పుష్టి కలిగితే తనంతకు తానే సొంతంగా ఎమ్మెల్యేకి పోటీ చేసి డబ్బుతో గెలవచ్చు అనే ఒక మంత్రాన్ని మల్లన్న పట్టేసిండు.
ఆ ఎమ్మెల్యే పదవి అంటే ఎమ్మెల్యే చేయడానికి టికెట్ వస్తలేదు, కానీ ఎమ్మెల్సీ వచ్చేసింది అంటే ప్రాక్టికలీ మల్లన్న షాక్ తిని ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అండ్ టైం కోల్పోతున్నా అని బాధపడుతున్నాడు. మీరేమనుకుంటారు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే బాగా సంతోషపడ్డాడు ఎమ్మె మల్లన్న అని. కాదు, ఎమ్మెల్సీ పదవి రాగానే బాధపడడం స్టార్ట్ అయింది. ఎందుకంటే లోకల్ ఎమ్మెల్యేలు మల్లన్నను తిననిస్తలేరు. ఇప్పుడు మల్లన్న బాధ ఏమంటే ఎమ్మెల్సీ అనేది ఒక పదవి, పవర్లో ఉన్న పార్టీలు ఉంటే ఎమ్మెల్యేలతో సఖ్యతగా ఉంటే డబ్బులు చేసుకోవచ్చు. కానీ కాంగ్రెస్లో ఉంటూ ఎమ్మెల్యేల వ్యతిరేకత ఎదుర్కొంటున్న మల్లన్నకు ఆర్థికంగా ఎవరు తిననిస్తలేరు. ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది మల్లన్న. ఎమ్మెల్సీలో ఐదేళ్ళ నుండి తినలేకపోవటము, తినకుండా ఉండటము, అలా జరిగితే ఇక నెక్స్ట్ ఎమ్మెల్యే పదవికి పోటీ చేయడం కష్టమే అని అర్థమైంది మల్లన్నకు. ఇప్పుడు మల్లన్న ఒక విచిత్రమైన డిసిషన్ తీసుకున్నాడు. తాను ఎమ్మెల్యేగా పోటీ చేయలేను, తనంతకు తాను తన డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసినా ఓడిపోతాడు, ఇది ఖాయం. ఎమ్మెల్సీగా మళ్ళీ ఛాన్స్ రాదు. కనుక ఏకైక మార్గం ఏమంటే ఆర్థిక పరిపుష్టత, అంటే డబ్బులు సంపాదించుకోవడం ఎలా. ఇప్పుడు మల్లన్న స్ట్రాటజీ ఏమంటే బీసీల మందకృష్ణ కావడమే ఇప్పుడు మల్లన్న లక్ష్యం. అంటే ఇప్పుడు బీసీల బాబా, బీసీలకు బాబా అంటే బీసీలకు కులగురువు. ప్రాక్టికలీ మనము పొలిటికల్ థియరీ లేదా పొలిటికల్ డిస్కషన్, పొలిటికల్ అనాలిసిస్ చేసేటప్పుడు ప్రజలకు కూడా స్పష్టత ఇచ్చేయాలి. రేపు మల్లన్న ఏం చేయబోతున్నాడు, మల్లన్న భవిష్యత్తు ఏంటి, కాంగ్రెస్ మళ్ళీ తిరిగి వస్తాడా? కాంగ్రెస్ క్లియర్గా అర్థం చేసుకున్నది మల్లన్న ఇక మనకు భారము, మేలు కన్నా కీడు ఎక్కువ చేస్తున్నాడని కాంగ్రెస్ తెలిసే సస్పెండ్ చేసింది.
ప్రాక్టికలీ పార్టీ నుంచి డిస్మిస్ చేయొచ్చు, అలాంటి పనులే మల్లన్న చేసిండు. కానీ సస్పెండ్ చేయటం వల్ల పొమ్మన్నాక పొగబెట్టే పని కాంగ్రెస్ చేసింది. Congress strategy correct, Mallanna strategy కూడా కరెక్టే. ఇప్పుడు మల్లన్న ఏమేమంటే, నేను బీసీలకు ఒక కుల గురువు, బీసీలను బీసీలకు ఏమైనా మెసేజ్ ఇచ్చేది ఉంటే, బీసీల ఓట్లు మీ వైపు తిప్పుకునే ఉంటే, నాకు తగిన కమిషన్ ఇస్తే నేను బీసీలను సక్సెస్ఫుల్లీ ఉసిగొల్పగలను అనే ఒక కాన్ఫిడెన్స్ మల్లన్న కొన్ని నెలలుగా ప్రయత్నిస్తున్నాడు. నేను బీసీల కులగురువును, మీకు బీసీల మద్దతు కావాలిస్తే నన్ను సంతోషపరచండి. ఇప్పుడు ఈ స్ట్రాటజీకి ఆ ఎమ్మెల్సీ పదవి అడ్డం వస్తుంది. ఎమ్మెల్సీగా ఉండి జీతం తప్ప ఏం తీసుకోని పరిస్థితి ఇప్పుడు మల్లన్నకు దాపరిచింది. సొంత పార్టీ ఎమ్మెల్యేలే సపోర్ట్ చేస్తలేరు నియోజకవర్గాలు. ఇప్పుడు మల్లన్న ఏం చేయగలడు? అటు కలెక్టర్ల నుంచి వాళ్ళ నుంచి కూడా సపోర్ట్ లేదు మల్లన్న. అంటే ఎమ్మెల్సీ అనే ఒక బోర్డు తప్ప మల్లన్న దగ్గర బలంగా ఏం మిగలలేదు. మల్లన్న ఏకైక లక్ష్యం ఆర్థికంగా పుంజుకోవటం. ఆర్థికంగా పుంజుకుంటే మనం ఎప్పుడైనా ఏదైనా పొలిటికల్గా ఏదైనా కంక్రీట్గా చేయొచ్చు. డబ్బు లేకుండా ఇమేజ్ పనికి వస్తలేదు అని ఎం మల్లన్న గ్రహించిండు. ఈ ఎమ్మెల్సీ అయిన తర్వాత చాలా ప్రయత్నాలు చేసిండు, తన వాల్యూస్ని తాకట్టు పెట్టేసిండు, నేను అవైలబుల్గా ఉన్నా అని సంకేతాలు ఇచ్చిండు. అయినా ఈ ఎమ్మెల్యేల వ్యతిరేకత వల్ల ఆయనకు అనుకున్న వ్యూహం ఫలిస్తలేదు. ఇక నాలుగేండ్లున్నా, మూడేండ్లున్నా, రెండేండ్లున్నా ఇక్కడ అయ్యే కథ అంతే. జీతం తీసుకోవటం తప్ప ఆయన చేయగలిగింది ఏం లేదు. జీతాలు తీసుకొని ఏం చేయకపోతే తన ఇమేజ్ కరుగుతూ ఉంటుంది. వేరే వాళ్ళను బ్లాక్మెయిల్ చేసే కెపాసిటీ ఎమ్మెల్సీగా ఉంటే తరిగిపోతూ ఉంటుంది అని గ్రహించిన ఎమ్మెల్ మల్లన్న తనను సస్పెండ్ చేసే వరకు ఒక రకమైన కార్యక్రమాలు మొదలుపెట్టాడు.
చాలా మందికి తెలిసిపోతా ఉంది తప్పకుండా సస్పెండ్ అవుతాడు అని. అలాంటిది మల్లన్నకు తెలియదా సస్పెండ్ అవుతాడని? ఇది వ్యూహాత్మక సస్పెన్షన్ అటు కాంగ్రెస్ వైపు నుంచి ఇటు మల్లన్న వైపు నుంచి. ఇప్పుడు మల్లన్న ఫ్యూచర్ ఏముండబోతుంది? మల్లన్న తన జాతకం బాగుంటే ఆర్థికంగా బలపడే అన్ని అవకాశాలను అందిపుచ్చుకొని ఇటు మీడియా హౌస్ క్యూ న్యూస్ని అడ్డం పెట్టుకొని లేదా సొంత ఛానల్ కూడా తీయచ్చు. మల్లన్నది ఆల్రెడీ ఒక ప్రయత్నం చేస్తున్నాడు. అంటే క్యూ న్యూస్ని పక్కన పెట్టి తాను సొంత ఛానల్ తీసే ప్రయత్నం, ఆ ఛానల్ని వాడుకొని జనాల్లో తన పేరు నిలబెట్టుకునే ప్రయత్నం. అదే కాకుండా ఇప్పుడు బీసీ గర్జనలు, బీసీలు తరఫున మాట్లాడే పర్సన్గా బహిరంగ సభలు పెట్టి ఈ బీసీల కులగురువుగా మారే ప్రయత్నం మల్లన్న చేస్తున్నాడు. అన్ఫార్చునేట్లీ ఎవరు సపోర్ట్ ఇస్తుండ్రో బీసీ సంఘాలలో మనకు తెలియదు, కానీ బీసీ సంఘాలలో ఆల్రెడీ కొట్లాటలు ఉన్నాయి. వర్ణపరంగా వర్గపరంగా బీసీలు ఇప్పుడు విడిపోతారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, బీసీలు విభిన్న రకమైన విభిన్న పార్టీలకు బీసీలు బీసీలంతా చిందరవందరైపోతారు. నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, బీసీల గతి ఎలా ఉండబోతుంది, బీసీ లీడర్లు బీసీలకే ఎట్లా శటగోపం పెడుతున్నా నేను క్లియర్గా వీడియోలో చెప్పిన, అట్లే జరుగుతుంది, ఆశ్చర్యమేం లేదు. నేను ఫార్వర్డ్ కాస్ట్ అని అహంకారంగా మాట్లాడతలేను, నేనంత మూర్ఖుడిని కాదు, స్ట్రాటజికలీ మాట్లాడుతున్నా. మల్లన్నకు ఇప్పుడు ఏకైక లక్ష్యం డబ్బు సంపాదన. ఆయన ఎవరకు ఎవరి చేతిలోనన్నా పావుగా మారటానికి సిద్ధంగా ఉన్నానని ఈ సస్పెన్షన్ ద్వారా ఆయన తేల్చేశాడు. సస్పెన్షన్ ద్వారా మల్లన్న ఏం చెప్పిండంటే, కాంగ్రెస్ వాళ్ళు నన్ను బయటికి తోసేశారు అంటే నేను కాంగ్రెస్ పక్షపాతిని కాదు, మరి ఎవరి పక్షపాతివి అంటే ఎవరు డబ్బులు చెల్లిస్తే వాళ్ళ పక్షపాతి, ఎవరు డబ్బులు చెల్లిస్తే వాళ్ళ గురించి బీసీలలో ఒక పాజిటివ్ వైపు తెచ్చే కెపాసిటీ ఉన్న వ్యక్తిగా నేను ఎదుగుతున్నాను, కాబట్టి అందరూ నాకు ఆర్థిక సహాయం చేసి ఒక లీడర్గా మీ పనులు చేసి పెట్టే బీసీ లీడర్గా నన్ను చూడండి.
ఈ వ్యూహం ఫలించదు. ఎంత ఫాస్ట్గా మల్లన్న ఎదిగాడో అంతే ఫాస్ట్గా మల్లన్న పడతాడు. ఆయనకు ఇప్పట్లో ఏ పోస్టుపై ఆశ లేదు. ఆయన గురంతా బీసీ కులగురువు కావడానికి ఉవ్విళ్ళూరుతున్నాడు. ఆ పోస్టు ఆయన సంపాదించుకోగలిగితే, బీసీలు అందరూ కలిసి మల్లన్నకు మద్దతు ఇవ్వగలిగితే, మల్లన్న బీసీలను యూజ్ చేసుకొని భారీగా నిధులు కూడబెట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఆయన స్వతహాగా ఎమ్మెల్యే టికెట్ కోసం పోటీ చేసి ఆ డబ్బులను ఉపయోగించి ఎమ్మెల్యే కావాలని కోరిక తప్ప ఆయనకు ఎమ్మెల్సీతో పని లేనే లేదు. కనుక మనం అందరం మన ఛానల్ ఎస్పెషల్లీ మల్లన్న గురించి ఏం చెప్పిందో అది అక్షరాల సత్యం. ఇప్పుడు మల్లన్న బీసీల మద్దతు కోరడానికి పోయినా బీసీలలో చీరిక వచ్చింది కనుక పార్టీ why పార్టీల వారీగా బీసీలు చీరిపోతారు. కానీ చీలిన బీసీలంతా మల్లన్న కోసం ఏకం కారు, కాబోరు. కనుక మల్లన్న ఇప్పుడు దాడి మొదలుపెట్టి ఆయన బీజేపీకి పావుగా మారడానికి బీజేపీలో చేరకుండా, ఏ పార్టీలో చేరకుండా ఆ ఆ పార్టీలకు కావలసిన మద్దతు బీసీల ద్వారా ఇప్పించే ఏజెంట్ దళారీగా మారే అవకాశాలు మల్లన్నకు మెండుగా ఉన్నాయి. నా ప్రకారం ఆ వ్యూహం కూడా బెడిసి కొట్టే ఛాన్స్ ఉండి లాస్ట్కు మళ్ళీ న్యూస్ పేపర్లు వేసుకొని ఆ డైరీ ఫామ్లను వీళ్ళని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఎంతో కొంత వెన్ వెనకేసుకొని బీజేపీని బీజేపీ వ్యూహంలో భాగంగా ఈ బీసీ కమ్యూనిటీలో కన్ఫ్యూజన్ తెచ్చి ఈ kcr పనులు కూడా కొన్ని చక్కబెట్టి కాంగ్రెస్ని వీక్ చేసే ఒక పావుగా మారొచ్చు. డబ్బులు తీసుకొని ఒక స్పాన్సర్డ్ శాబోటైజర్, శాబోటాజ్ చేయడానికి స్పాన్సర్డ్ వ్యక్తిగా బీసీలో మధ్యలో ఉండి బీసీలలో అలజడి సృష్టించే పని మల్లన్న తీసుకుంటాడు అని మీ అందరికీ తెలియజేస్తూ, ఫ్యూచర్లో మల్లన్న ఇలాగే చేస్తాడు. మల్లన్న ఇప్పుడు బుజ్జగించినా కాంగ్రెస్లో పోతే మల్లన్నకు విలువ ఉండదు అని మల్లన్నకు బాగా తెలుసు. బీజేపీలో పోయినట్టే పోయి బయటకు వచ్చినందుకు మళ్ళీ బీజేపీలో సిగ్గుమరిచి చేరినా బీసీల ఓట్లు బీజేపీకి పడవు అని బీసీలు కూడా తెలుసు.
సో kcr పరిస్థితి తెలిసిందే. kcr తన తను జడడం కాకుండా వనమెలా జడుస్తాడని మల్లన్నకు బాగా తెలుసు. మల్లన్న kcr కి డైరెక్ట్గా మద్దతు పలికితే మల్లన్న ఇక ఫ్యూచర్ అంధకారంలో ఉంటుంది కనుక డైరెక్ట్గా kcr పనులు చేయకుండా బీజేపీ ద్వారా kcr లు పని చక్కబెట్టడానికే ఈ ఎమ్మెల్సీ పదవి త్యాగం చేసినట్టు నటిస్తూ మన అందరినీ మభ్యపెట్టడానికే ఈ సస్పెన్షన్. అందరూ జాగ్రత్తగా ఈ విషయాలు గమనించి స్పష్టంగా ఉంటారని తెలియజేసుకుంటూ నమస్కారం.